బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యేసయ్య పాదముల దగ్గర కూర్చుని యేసయ్య చెప్తున్నటువంటి బోధ వింటా ఉన్నది. మార్త ఏమో కుండల దగ్గర వండుతూ ఉన్నది. ఆమె వండుతూ ఉన్నది, మిగతా వారు ఎవరి పనుల్లో వారు ఉంటూ ఉన్నారు. మరియ మాత్రం యేసయ్య పాదముల దగ్గర కూర్చుని దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉందంట. దేవుని యొక్క వాక్యాన్ని వినుట దేవుని యొక్క ప్రేమను తెలుసుకొనుట. ప్రియులారు, దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకోవాలంటే లోకంలో ఏదైనా బుక్స్ కానీ ఇంకా ఏమైనా చదివితే దేవుని ప్రేమ అర్థం కాదు ప్రియులారా. ఇంకేమి చేసినా దేవుని యొక్క ప్రేమ మనకు అర్థం కాదు. దేవుని యొక్క వాక్యములోని దేవుని యొక్క ప్రేమ మన మీద ఎంత ఉందో, మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, మనము కూడా దేవుణ్ణి ఎంత ప్రేమించాలో క్లియర్గా తెలుసుకోవాలంటే దేవుని యొక్క వాక్యంలోనే ఈ మాటలు వ్రాయబడి. అందుకనే దేవుడు ఏమన్నాడు మరియను గురించి చూడండి, కింద మాట కూడా చదువుకుందాం. అప్పుడు మరియ ప్రశాంతంగా దేవుని పాదముల దగ్గర కూర్చొని దేవుని యొక్క బోధ వింటూ ఉంటే మార్త వచ్చి యేసయ్య దగ్గరకు వచ్చి, అప్పటికే యేసయ్య చింతిస్తూ ఉన్నాయంట. ఎందుకు చెప్పండి? ఆయన అప్పటికే చింతిస్తూ ఉన్నాయంట. ఎందుకంటే అయ్యో మరియ నిబ్బరముగా నెమ్మదిగా నిమ్మలంగా నా బోధ వింటూ నా దగ్గర కూర్చొని ఉంది, మార్తకి ఈ సంగతులు అర్థం కావట్లేదే, నా బోధ వినకుండా అనవసరమైన వాటి కోసం పరిగెత్తుతూ ఉంది అని దేవుడు అప్పటికే దుఃఖపడుతూ ఉన్నాడంట. అప్పుడు మార్త మరలా దేవుని దగ్గరకు వచ్చి మంచి మాటలు అంటా ఉంచండి. 40 వచనం, మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? దేవుని చింతేమో మార్త నా దగ్గరికి రావట్లేదు, నా మాట వినట్లేదు, నా బోధ వినట్లేదు, ప్రార్థన చేయట్లేదు, నా సంగతులు నేర్చుకోవట్లేదు, నా ప్రేమను గుర్తించటం లేదని దేవుడు దుఃఖపడుతూ ఉంటే మరలా దేవుని దగ్గరకు వచ్చి ఏమంటా ఉంది? ప్రభువా, నా సహోదరి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి పని అంతా నా మీద వేసేసి నీ దగ్గర కూర్చుంటే కొంచెమైనా నా గురించి నీకు చింత లేదా అని మరలా యేసయ్యని ఎదురు ప్రశ్నలు అడుగుతా ఉంది. అప్పటికే దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి?
దేవుడు ఆల్రెడీ చింతిస్తున్నాడు. ఎవరి కోసం? మార్తమ్మ నా పాదముల దగ్గర కూర్చొని నా బోధ వినడం లేదని దేవుడు దుఃఖపడుతూ ఉంటే ఈమె మరలా రివర్సు దేవుణ్ణి అడుగుతూ ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనమందరం కూడా దేవుని బోధ వినటానికి కూర్చోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకని దేవుడు సూటిగా మార్తకు చక్కని మాట సెలవిస్తాడు. కింద మాటల్లో ఉంటాయి, మార్త విస్తారమైన పని పెట్టుకొని నువ్వు తొందరపడుతూ ఉన్నావు, కానీ మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను అని చెప్తూ ఉన్నాడు దేవుడు. ఏది అవసరమో దానిని మరియ ఏర్పరచుకున్నది, అది ఆమె యొద్ద నుండి ఎవరు కూడా తీసివేయలేరు అని దేవుడు మార్తకు హెచ్చరిక జారీ చేశాడు. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా అనవసరమైన వాటి కోసం మనం తొందరపడుతూ ఉంటాం, అనవసరమైన వాటి కోసం వెతుకులాడుతూ ఉంటాం, అనవసరమైన వాటి కోసం ప్రాకులాడుతూ ఉంటాం. ఎవరి వలె? మార్త వలె. అవసరమైన వాటిని వదిలిపెడుతూ ఉంటాం, అనవసరమైన వాటికి టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. అవసరమైన దానికోసం మాత్రం టైం పెట్టాం, కూర్చోం. మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకొనెనని దేవుడు మార్త ఎదుట మరియను ఒప్పుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరము కూడా మరియ కలిగి ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి శ్రేష్టమైన స్వభావము మనము కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని సన్నిధిలో కూర్చోవాలని ఆశపడుతూ ఉన్నాడు. కూర్చుంటే ఏం చేస్తాడు దేవుడు అంటే, కూర్చున్న వారందరికీ కూడా మహోన్నతమైనటువంటి కృపను చూపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కూర్చున్న వారిని ఊరక విడిచిపెట్టాడు ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయబడింది చూడండి. కీర్తనల గ్రంథం 84వ అధ్యాయం 10వ వచనం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టము అంటున్నాడు. ఏం చేస్తుంటారు మందిర ద్వారము దగ్గర? ఏం చేస్తారు చెప్పండి? కూర్చొని ఉంటారు కదా. ఏం చేయాలంట? ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం అంటున్నాడు. నా దేవుని మందిర ద్వారమునద్ద ఉండుట నాకు ఇష్టమని కూడా అంటూ ఉన్నాడు. దేవుని మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో నిబ్బరము కలిగి మన మనస్సును నిలుపుకొని దేవుని సన్నిధిలో భక్తులు ఎలా కూర్చున్నారో, ఇశ్రాయేలీయులు సాయంకాలం వరకు కూర్చున్నట్లుగా, అలాగే మనం కూర్చునుట లేచుట సమస్తము కూడా దేవుడు చూస్తున్నాడన్న సంగతి గ్రహించి మరియా యేసయ్య పాదముల దగ్గర కూర్చున్నట్టుగా మనం కూడా యేసయ్య పాదముల దగ్గర కూర్చునే వారముగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దాని వలన అనేకమైనటువంటి సంగతులు మనం నేర్చుకుంటాం. దేవుని మాటలు వినుట వలన మనకు విశ్వాసం కలుగుతూ ఉన్నది. వినుట వలన దేవునికి విధేయులమైపోతూ ఉన్నాం. విధేయులం అవుట వలన దేవుని యొక్క ప్రత్యక్షత దేవుడు మనకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.